ఒక అతను తన లారీ కింద తోసేయటం నేను చూశాను. మీకు వచ్చింది రాంగ్ ఇన్ఫర్మేషన్ అని చెప్పడానికి ఫోన్ చేశాను.
నువ్వెవరు? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు? హలో హలో
రెంట్ కూడా మంచిగానే ఇచ్చిండు. ఇప్పుడైతే ఈ కేసు చేసి పెట్టుండు సార్. మళ్ళా సార్ నుంచి
బాబాయ్, ఎస్ఎస్ఆర్ వచ్చారా?
ఏంట్రా? లోపల దమ్ము కొడుతున్నారు చూడు.
ఓకే.
సరేనండి, మీ డీటెయిల్స్ ఇచ్చానండి.
ఏం స్వామి, అమ్మాయి మీద యాసిడ్ పోస్తానని బెదిరిస్తున్నావంట?
ఏంటిది? 500తో పని అవ్వదు, మినిమం 2000 ఉండాలి.
ఏయ్, అదంతా చెప్పకు. ఏంట్రా నువ్వు ఇంట్లో ఉండి లేదని చెప్పిస్తున్నావంట? నకరాలా?
సార్.
ఏంటి
సార్
మాట్లాడుతున్నాను కదా, కనిపించట్లేదా? దుబాయ్.
Sorry sir.
నీకు నా అవసరం ఉంటుంది కదా, సాయంత్రం లోపు అకౌంట్లో పడిపోవాలి, అర్థమైందా? పెట్టు ఫోన్. కాంతరాజ్
సార్,
ఇందాకేదో చెప్పడానికి వచ్చావు కదా.
ఇందాక ఒక ఫోన్ వచ్చింది సార్. మార్నింగ్ మనం ఒక పోస్ట్ మార్టం కేసు పంపాం కదా సార్.
ఏ కేసు?
అదే సార్, షామీర్పేట యాక్సిడెంట్ కేసు. అది యాక్సిడెంట్ కాదంట సార్, మర్డర్ అంట.
నీకెవరు చెప్పారు?
ఇందాక ఫోన్ చేసిన అతను చెప్పాడు సార్, ఆ అమ్మాయిని ఎవరో లారీ కింద తోసేశారంట.
ఫోన్ ఎక్కడి నుంచి వచ్చింది?
తెలియదు సార్, డీటెయిల్స్ అడిగేలోపు కట్ చేశాడు. కనుక్కోమంటారా సార్? మనం ఎడలు చెప్తే కనుక్కుంటాడు.
నీకేం పని చెప్పాను? వెళ్ళదు చూడు. హలో విఠల్, ఇందాక స్టేషన్కి ఒక కాల్ వచ్చిందంట, అది ఎక్కడి నుంచి వచ్చిందో కనుక్కో.
హలో.
సూర్యనా?
అవును సార్.
నువ్వు అర్జెంటుగా హకీంపేట పోలీస్ స్టేషన్కి రా.
స్టేషన్కా? దేనికి సార్?
ఎందుకో చెప్తే కానీ రావా? రావయ్యా ఫస్ట్.
సరే సార్.
Hello, Hakimpet police station.
ఏంటయ్యా?
చెప్పండి.
స్టేషన్కి రమ్మని ఫోన్ వచ్చింది సార్.
నీ పేరేంటి?
సూర్య.
నువ్వేనా? వెళ్ళు, ఆ రూమ్లోకి వెళ్ళు.
సార్ పిలిచారంట. సూర్య సార్.
సూర్య అంటే నువ్వేనా?
అవును సార్.
ఏంద్రా చైన్ స్నాచింగ్ ఎప్పటి నుండి మొదలుపెట్టినావు?
చైన్ స్నాచింగా? నేనా? ఎవరు చెప్పారు సార్?
వాళ్ళు.
ఏమండి, నేను చైన్ స్నాచింగ్ చేశానా?
నువ్వు చేయలేదు, డైవర్ట్ చేసావు.
డైవర్ట్ ఏంటి?
మరి మేము దొంగని పట్టుకోవడానికి పరిగెడుతుంటే నువ్వు వచ్చి వాడిని పట్టుకునేలా పరిగెట్టావు. మేము ఆగిపోయాం, కానీ నువ్వు దొంగకి చెయ్యిచ్చి వాడిని బస్ ఎక్కించావు. ఇది డైవర్ట్ కాక ఇంకేంటి? పైగా షారుఖ్ ఖాన్లో పోజ్ ఒకటి.
అయ్యాడు దొంగ అండి, నిజంగా తెలియదండి. ఎవరో కో ప్యాసింజర్ అనుకుని హెల్ప్ చేశాను.
రేయ్, మర్యాదగా అడుగుతుంటే కథలు చెప్తున్నావంట్రా? చైన్ ఎక్కడ్రా?
కొడతారేంటి సార్? నేను ఎవరు అనుకున్నారు? ఆర్జేని. ఇదిగో రేడియో మిర్చిలో వర్క్ చేస్తాను.
ఆర్జే అయితే దొంగతనం చేయకూడదా ఏంటి?
అలా మాట్లాడతారేంటండి? ఆ లెక్కలో మొన్న ఒక అమ్మాయికి లిఫ్ట్ ఇచ్చాను. అమ్మాయిని ఎవరైనా మర్డర్ చేస్తే నేను మర్డర్ అయిపోతానా?
ఏమ్మా, నీకు మొన్న లిఫ్ట్ ఇచ్చినప్పుడు ఏమైనా మిస్బిహేవ్ చేశాడా?
లేదండి.
ఏమండి, మొన్న అంత ఎమర్జెన్సీలో లిఫ్ట్ ఇచ్చింది మీకేనా?
అలాగనా సార్? బాగున్నారా సార్?
సార్ సార్ చైన్ కొట్టేసింది వీడే.
ఎవరండి మీరు?
సార్, కలియుగంలో కూడా మీలాంటి మనుషులు ఉన్నారని నేను నమ్మలేకపోతున్నాను సార్. హెల్ప్ చేసే గొప్ప కూడా మా దేవుడు మీకు ఇచ్చాడు సార్. ఇక్కడ మీరు ఎందుకున్నారు సార్? ఇది ప్రాబ్లం అన్నా? మనోళ్ళన్నా ఏమైనా ప్రాబ్లమా?
ప్రాబ్లం అంతా నీ వల్లేరా. అనవసరంగా మంచోని మీద చేసుకున్నా. ఎక్కడుందిరా చైను?
అంటే లేడీస్ చేయను కదా సార్, జడ్జి దగ్గర ఉంటే బాగోదని చెప్పి మార్వాడి సబ్బులు పెట్టేసి వచ్చాను సార్.
నీ Sorry sir.
Sorry మీరు కాదు సార్, నేను చెప్పాలి. ఆ రోజు మీకు అంత ఎమర్జెన్సీలో లిఫ్ట్ ఇచ్చినందుకు సారీ. ఇక్కడ దాకా తీసుకొచ్చినందుకు thanks అండి.
రేయ్ నువ్వు రా రా.
Excuse me.
Excuse me.
ఏంటమ్మా ఏంటి టార్చర్? చెప్పండి.
ఏవండి, I'm really sorry, I mean it.
ఏంటి మీ నిట్టు? మొన్న ఏటీఎం దగ్గర దొంగ అన్నారు, ఈ రోజు చైన్ స్నాచర్ అంటున్నారు, రేపేమంటారు?
అది కాదు.
లేదండి, యాక్చువల్గా తను మీ గురించి పాజిటివ్గానే చెప్తుంది.
నువ్వేంటి
నేనే అనవసరమైన డౌట్స్ క్రియేట్ చేసి ఇదంతా చేశాను. It's my mistake. ఇప్పుడు ఏంటి, కానిస్టేబుల్ మిమ్మల్ని కొట్టారని కోపమా? కావాలంటే దీన్ని ఒకటి పీకండి.
ఏ
ఏం కాదే.
చూపించండి.
అంటే చూస్తున్నామండి, మీరేం టెన్షన్ పడకండి, మంచి చీరలో కొనిపెడతాం.
హే సూర్య, హాయ్.
ఆంటీ ఒక్క నిమిషం అండి, మళ్ళీ చేస్తాను.
నువ్వేంటి ఇక్కడ?
హాయ్, ఫ్రెండ్స్తో చిన్న షాపింగ్ ఉంటే వచ్చాను.
ఓ యాక్చువల్లీ మమ్మీ నీకు పెద్ద ఫ్యాన్ అనమాట, నిన్ను కలుస్తా అని చెప్పింది. తిన్నాక వెళ్దామా?
ఫ్రెండ్స్తో వచ్చాను, మళ్ళీ ఫీల్ అవుతారు, తర్వాత ఎప్పుడైనా వస్తాలే.
యాక్చువల్లీ నేను నీకు విషయం చెప్పాలి. అది ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నా, బట్ అది
ఒక్క నిమిషం, నేను ఒక విషయం చెప్పాలి. నేను యాక్చువల్గా ఫేషియల్ సరిగ్గా గుర్తుపట్టలేను.
ఏంటి?
ఇప్పుడు కూడా నీ టాటూ చూసి గుర్తుపట్టొచ్చాను తప్ప, లేకపోతే నువ్వు ఎలా ఉంటావు కూడా నాకు తెలియదు. మా అమ్మా నాన్న ఫేసులు కూడా అమ్మా నాన్న అని రాస్తే తప్ప గుర్తుపట్టలేను. లేకపోతే వాళ్ళెవరో కూడా నాకు తెలియదు. ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నాను. అవును, నువ్వేదో చెప్దాం అనుకున్నావు.
ఏం లేదు ఏం లేదు, మమ్మీ ఇందాక కాల్ చేసింది.
ఓకే ఓకే,
నేను మళ్ళీ ఇంటికి వెళ్ళా కాల్ చేస్తా, ఓకేనా?
అలాగే.
బాయ్.
ఏంటి, నీకు నేను ఎలా ఉంటానో తెలీదా? తెలియకుండానే నాతో ఇన్ని రోజులు తిరిగావా?
అంటే వాడు యాక్చువల్లీ నీకు చెప్దామని అనుకున్నాడు కానీ ఈ ఆద్య, ఆద్య ఒకసారి విను ప్లీజ్.
షటప్.
ఆద్య.
हेलो, क्या चाहिए?
పోలీస్.
क्या चाहिए साहब?
ఇక్కడ ఎక్కడైనా సీసీటీవీ కెమెరా ఉందా?
इधर नहीं है साहब, सामने शॉप में है।
ఇదంతా వద్దు, డైరెక్ట్ 345 నుంచి ప్లే చేయి. పాజ్ చేయి
సార్.
ఇంకొంచెం బ్యాక్ వెళ్ళు.
Okay sir.
ఇంకొంచెం బ్యాక్ వెళ్ళు. Stop stop stop.
Hello sir.
Photo చూసావుగా?
Sir.
Details పంపు.
Okay sir. Sir last two numbers లేవుగా సార్.
రే ఇడియట్, కార్ వెళ్తుందిగా, నెక్స్ట్ సిగ్నల్లో కార్ ఫ్రంట్ సైడ్ కనిపిస్తుంది కదా చూసి డీటెయిల్స్ పంపు.
సార్. Okay sir.
అరే రోజు నా ఫుడ్ నేనే వండుకొని నేనే తినాలంటే బోరు కొడుతుందిరా. ఇవాళ దయచేసి బయటికి వెళ్దాం.
సర్లే, నువ్వేదో ఒకటి ప్లాన్ చేయి.
యాక్చువల్లీ నేను నీ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఆలోచించా. ఆ సిచ్యువేషన్లో ఉంటే నేను కూడా అలాగే చేసేదాన్ని. పర్సనల్ విషయం షేర్ చేసుకోవాలంటే క్లోజ్గా ఉండాలి కదా.
కదా.
I understand. అయినా నేను హర్ట్ అవడంలో కూడా వ్యాలిడ్ రీజన్ ఉంది. దానికి సారీ చెప్పు.
సారీ.
ఓ, ఇది నీ కాఫీనా? తీసుకో తీసుకో.
పర్లేదు, సిప్ చేసాక తాగు.
చేశానా?
చేసావు, చూశాను.
ఇప్పుడు అర్థమవుతుంది, ఏటీఎం దగ్గర అంత గొడవ పడి ఏమీ తెలియనట్టు ఎందుకు లిఫ్ట్ ఇచ్చావా అని. చాలా మోసపోయాను. థియేటర్లో ఐస్ క్రీమ్ తీసుకొచ్చి ఇంకొక అమ్మాయికి ఇచ్చేసావు, సేమ్ డ్రెస్ అని కదా. ఇలా జరుగుతూనే ఉంటుందా?
అవుతూనే ఉంటాయి.
అది కాదు, నువ్వు మొన్న ఇంటికి వచ్చావు కదా.
ఒరే ఇప్పుడు ఎందుకు రా?
ఏమైంది?
కాఫీ అడిగాడు కదా, లాక్ కరజ అడిగావు కదా, చెప్తా నాకు. నిన్ను పని మనిషి అనుకున్నాడు తెలుసా?
ఇప్పుడు ఏం చెప్పాలి?
అలా ఎలా అనుకుంటావురా? ఇది మరీ టూ మచ్. దీనికి 2 టైమ్స్ సారీ చెప్పు. చెప్పు చెప్పు,
చెప్పు.
అది సారీ,
మళ్ళీ చెప్పు.
సారీ.
అవును, ఈవినింగ్ ఏవో ప్లాన్స్ ఉన్నట్టున్నాయి.
అవును ఉన్నాయి.
యా, జాయిన్ అవ్వ, సరదాగా అందరం కలిసి వెళ్దాం.
హా, వీకెండ్ కదా, మంచి మూవీకి వెళ్దాం.
మీరు వెళ్ళండి అమ్మా, ఈడితో సినిమా చూసే ధైర్యం నేను చేయలేను.
ఆడి మాటలు పట్టించుకోకు.
ఎందుకంటే అక్కడికి వెళ్ళాక ఈడ ఫేసులు గుర్తుపట్టలేడు. నేను అక్కడ సినిమా చూడాలా, ఫేసులు చెప్పాలా, ఎక్స్ప్లెయిన్ చేయాలా, ఇంత హడావుడి మధ్యలో నేను సినిమా చూడలేను. మీరు వెళ్ళండి కావాలంటే.
సార్ అందుకేనా కార్టూన్ మూవీస్ చూస్తూ ఉంటారు ఇలాగా?
అలా మేనేజ్ చేస్తూ ఉంటాను.
అలా మేనేజ్ చేస్తూ ఉంటారన్నమాట.